హలో హాయ్ అందరికీ. నేను పాలకూర పప్పు చేస్తున్నాను. కందిపప్పు తీసుకొని టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని దాంట్లో కొంచెం పచ్చిమిర్చి, టమాటో, పాలకూర నీట్గా శుభ్రం చేసుకొని దాంట్లో వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, తగినంత వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టుకొని ఫోర్ విజిల్స్ వచ్చాక తీసి మంచిగా రుబ్బుకొని తాలింపు వేసుకోవడాన్ని తాలింపు వేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం బాగా వేగిన తర్వాత పప్పులో వేసుకొని తినండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి ప్లీజ్. హలో హాయ్ అందరికీ. నేను పాలకూర పప్పు చేస్తున్నాను. కందిపప్పు తీసుకొని టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని దాంట్లో కొంచెం పచ్చిమిర్చి, టమాటో, పాలకూర నీట్గా శుభ్రం చేసుకొని దాంట్లో వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, తగినంత వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టుకొని ఫోర్ విజిల్స్ వచ్చాక తీసి మంచిగా రుబ్బుకొని తాలింపు వేసుకోవడాన్ని తాలింపు వేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం బాగా వేగిన తర్వాత పప్పులో వేసుకొని తినండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి ప్లీజ్.